యహోశువా గ్రంథము మొదటి అధ్యాయము యుహోవా సేవకుడునైన మృతి పొందిన తరువాత నూను నూనుకుమారుడును మోషే పరిచారకుడునైన యుహోశువాకు ఇలాగూ సెలవిచ్చెను నా సేవకుడునైన మోషే మృతి నొందెను కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ వర్ధాను నది దాటి నేను కిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను అరణ్యమును ఈ లేబానోను మొదలుకొని మహానది అయిన యూప్రటీసు నది వరకును హిత్ర దేశమంతయు పడమట మహాసముద్రము వరకును మీకు సరిహద్దు నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండను నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై తోడయిందును నిన్ను విడువను నిన్ను ఎడబాయను నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు నీ ప్రజలు స్వాధీనము చేసేదువు అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడు అయిన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలను నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడముకు గాని తొలగకూడదు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త దీవారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్దిల్లా చేసుకుని చక్కగా ప్రవర్తించదు నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను గదా నిబ్బరము కలిగి ధైర్యముగా దిగులు పడకము జడియకము నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యహోవా నీకు తోడయిండును కాగా యహోశువ ప్రజల నాయకులకు ఇలాగు ఆజ్ఞాపించను మీరు పాళ్యములోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి మీరు స్వాధీనపరుచుకునటుకు మీ దేవుడైన యహోవ మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకొనబోవుటకై మూడు దినములలోగా మీరు ఈ యోధాను దాటవలెను కనుక ఆహారమును సిద్ధపరుచుకొనిడి మరియు రూబేణీలకును గాదీలకును మనష్య అర్ధగోత్రపు వారికి యహోశువ ఇలాగు ఆజ్ఞాపించును యహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకము చేసుకొనిడి ఎట్లనగా మీ దేవుడైన యహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు ఆయన ఈ దేశమును మీకిచ్చును మీ భార్యలను మీ పిల్లలను మీ ఆస్తియు ఆస్తియుర్ధాను అవతల మోషే మీకిచ్చిన ఈ దేశమున నివసింపవలెనగాని పరా అక్రమవంతులును చూరులునైనా మీరందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ముందుగా నది దాటి యహోవా మీకు దయచేసినట్లు మీ సహోదరులకును విశ్రాంతి దయచేయు వరకు అనగా మీ దేవుడైన యహోవా వారికిచ్చు దేశమును స్వాధీనపరుచుకొని వరకు మీరును సహాయము చేయవలను అప్పుడు తూర్పున యోర్దాను యువతల యహోవా సేవకుడైన మోషే మీకిచ్చిన మీ స్వాస్థ్యమైన దేశమునకు మీరు తిరిగి వచ్చి దాని స్వాధీనపరుచుకొందురు అందుకు వారు నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము నీవు మమ్మ ఎక్కడికి పంపుదు అక్కడికి పోదుము మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము నీ దేవుడైన యుహోవా మోషేకు తోడయిండినట్లు నీకునూ తోడైయుండును గాక నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయములలో నీ మాట వినని వారందరూ మరణశిక్ష నొందుదురు నీవు నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకొనవల్నని యుహోశువాకు ఉత్తరమిచ్చరి ఆమెన్